హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను తోటకూర పప్పు చేస్తున్నానండి. ఇది తోటకూర 30 రూపాయలదండి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది. 2 గిన్నెల కందిపప్పు వేస్తున్నానండి. తోటకూర కందిపప్పుకు కావాల్సిన ఐటమ్స్ అండి: పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా, 4 టమాటాలు పొడుగా కట్ చేసిన, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కట్ చేసిన పొడుగా, కందిపప్పు కూడా నీట్గా కడుక్కున్నా. ఇప్పుడు ఇవన్నీ వేసేస్తున్నా. సరిపడా నీళ్ళు వేసాను. ఇప్పుడు 2 స్పూన్ల పసుపు వేస్తున్నా. ఒక 2 స్పూన్ల కారం కూడా వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను కాబట్టి కారం వేస్తున్నా. ఇప్పుడు తోటకూర బాగా నీళ్ళల్లో 2 సార్లు కడుక్కొని ఇప్పుడు తోటకూర పప్పులో పెడుతున్నా. నీళ్ళల్లో కడుక్కున్న చింతపండు కూడా కొంచెం వేస్తున్నా. పొయ్యి ముట్టించి కుక్కర్ పెట్టానండి. పొయ్యి మీద 5-6 విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి. తాలింపు పెట్టానండి. పప్పు సరిపడా ఉప్పేసి పప్పు రుబ్బాను. అల్లం తాలింపు గింజలు ఎండుమిరపకాయలు వేసి తాలింపు పెట్టాను. తోటకూర పప్పు రెడీ అండి. పప్పు చూడండి చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.